అందరికీ నమస్కారం. ఈరోజు చాలా పవిత్రమైన రోజు, మాఘమాసంలో వచ్చే మాఘ గురువారం. సో ఈరోజు పెద్దగా పూజలేమి చేయకపోయినా ఈ కథ వింటే జన్మకున్న దరిద్రం పోయి మోక్షం ప్రాప్తిస్తుంది. దేవుడు రాసిన విధిరాతను మానవ జీవులు ఏమాత్రమైనా తప్పించుకోగలరా? మరణాన్ని ముందుగానే తెలుసుకొని ఆ మరణాన్ని జయించగలరా? ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం ఒక ఊరిలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వికలాంగుడైన అతని స్నేహితుణ్ణి ఒకరోజు కలవడానికి ఉదయాన్నే బయలుదేరాడు. అలా మార్గంలో నడుచుకుంటూ వెళ్తుండగా అతనికి దారిలో ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు. నీ పేరు ఏమి అని అడగగా అతని పేరు మహాకాలుడని చెప్పాడు. ఇలా వాళ్ళిద్దరూ మాట్లాడుతూ నడుస్తూ ఉండగా ఊర్లో ఒక అశుభం జరిగిందని, ఒక వ్యక్తిని పశువులు తొక్కి చంపేశాయనే వార్త వాళ్ళకి తెలిసింది. ఇలాగే మాట్లాడుతూ వెళ్తుండగా పొద్దుపోయి కాసేపటికి చీకటి పడుతుంది. ఇంకా ఆ పండితుడు ఈరోజు రాత్రికి ఏ గుళ్ళోనైనా విశ్రాంతి తీసుకొని తెల్లవారుజామునే మన పనులకి వెళ్ళిపోదామని అంటాడు. ఆ బ్రాహ్మణుడికి దారిలో కలిసిన వ్యక్తి ఊర్లో చిన్న పనుంది వెళ్ళాలని చెప్పేసి బ్రాహ్మణుడిని వదిలేసి ఊర్లోకి వెళ్తాడు. అతడు ఊర్లోకి అడుగుపెట్టిన కాసేపటికే పెద్ద మంటలు చెలరేగుతాయి. దీంతో బ్రాహ్మణుడికి అతని మీద అనుమానం వస్తుంది. కాసేపటికే ఆ మహాకాలుడు ఊరు నుంచి తిరిగి వచ్చి ఆ బ్రాహ్మణుడి దగ్గర విశ్రాంతి తీసుకుంటాడు. బ్రాహ్మణుడికి అతని మీద అనుమానం కలిగినా అతనిని ఏమీ అడగడు. వీళ్ళిద్దరూ తిరిగి మళ్ళీ ఉదయాన్నే ప్రయాణం కొనసాగిస్తారు. వీళ్ళిలా వెళ్తూ ఉండగా దారిలో మరో ఊరు కనిపిస్తుంది. ఈసారి ఇప్పుడు ఆ మహాకాలుడు మునుపటిలాగానే ఈ ఊర్లో నాకు చిన్న పని ఉంది, నేను లోపలికి వెళ్ళేసి వస్తాను, నువ్వు నడుస్తూ ఉండని చెప్పేసి అంటాడు. కానీ ఈసారి ఆ బ్రాహ్మణుడు గుడ్డిగా అతన్ని నమ్మకుండా అతడు ఏం చేస్తున్నాడో కనిపెడతాడు. ఈసారి మహాకాలుడు కాలుపెట్టిన ఊర్లో ఒక బ్రాహ్మణుడు పాము కాటికి మరణిస్తాడు. ఇలా అతను ఎక్కడికి వెళ్తే అక్కడ అశుభం జరుగుతుంది. దీంతో ఆ బ్రాహ్మణుడు ఆ మహాకాలుడిని నీవెవరు అని నిలదీయగా, నేను యమదూతను, మా యముడి ఆజ్ఞతో ప్రాణాలను హరిస్తూ ఉంటానని చెప్తాడు. అయితే ఇప్పుడు తర్వాత నువ్వు తీయబోయే ప్రాణం ఎవరిది అని ఆ బ్రాహ్మణుడు భయపడుతూ అడుగుతాడు. ఇప్పుడు ఆ యమదూత ఇలా సమాధానమిస్తాడు. తర్వాత నేను ప్రాణం తీయబోయేది ఇప్పుడు నువ్వు కలవడానికి వెళ్ళబోయే నీ మిత్రుడిదే, ఆ దానికి కారణం కూడా నువ్వే అవుతావని చెప్తాడు. దాంతో ఆ బ్రాహ్మణుడు భయపడి, నేను నా మిత్రుడి చావుకు కారణమవుతానా? అది నేను కలిస్తేనే కదా జరుగుతుంది, నేను ఎప్పటికీ నా మిత్రుడిని జన్మలో ఇంకా కలవను, దాంతో అతనికి ఎప్పటికీ మరణం అనేది ఉండదని ఆలోచిస్తూ ఉంటాడు.
అప్పుడు ఆ యమదూత బ్రాహ్మణుడితో ఇలా అంటాడు, నువ్వు వచ్చినా రాకపోయినా అతడి తలరాత ఎవరూ మార్చలేరు. ఆ సమయానికల్లా అతని ప్రాణం నేను హరిస్తానని చెప్తాడు. అయితే ఆ బ్రాహ్మణుడు ఎట్టి పరిస్థితుల్లో ఆ విధంగా జరగకూడదని తిరిగి ఊరికి అతని మిత్రుడిని కలవకుండానే బయలుదేరుతాడు. కానీ దారిలో అతని స్నేహితుడే అతన్ని వెతుక్కుంటూ పరిగెడుతూ వస్తాడు. ఈ బ్రాహ్మణుడి స్నేహితుడు మూగవాడు, అవిటివాడు కావడంతో అతడు బ్రాహ్మణుడిని పిలవలేకపోతాడు. బ్రాహ్మణుడి వెనకాల పరిగెత్తి అలసిపోయి అక్కడే కింద పడిపోయి చనిపోతాడు. ఈ విధంగా బ్రాహ్మణుడి స్నేహితుడు అతడి వల్ల చనిపోతాడు. దీంతో ఆ బ్రాహ్మణుడు విధిరాసిన మరణాన్ని ఎవరు ఆపలేరు, తప్పించలేరని తెలుసుకొని అతని స్నేహితుడి దహన కార్యక్రమాలన్నీ పూర్తి చేసి అక్కడి నుంచి బయలుదేరతాడు. చివరిగా ఆ యమదూతను ఒకసారి కలిసి ఈ విధంగా అతని మరణాన్ని గురించి అడుగుతాడు. అప్పుడు ఆ యమదూత మరణాన్ని మానవులు తెలుసుకోకూడదు, ఎందుకంటే వాళ్ళు ఆ విషయాన్ని భరించలేరు, తట్టుకోలేరని చెప్తాడు. కానీ మీరు సర్వం తెలిసిన బ్రాహ్మణులు కాబట్టి మీకు చెప్తాను. మీరు సరిగ్గా ఈ రోజు నుంచి 21 రోజుల్లో మరణిస్తారు. ఆ విధంగా మీరు మరణిస్తారని ఆ బ్రాహ్మణుడికి ఆ యమదూత వివరిస్తారు. ఎంతైనా వేదాలు తెలిసిన పండితుడు కాబట్టి మరణాన్ని ఎలా అయినా తప్పించుకుందామని నానా ప్రయత్నాలు చేస్తాడు. అతడి మరణం వేరే రాజ్యంలో ఉంటుంది కాబట్టి ఆ బ్రాహ్మణుడు నేను ఒక కాలు కూడా అడుగు బయట పెట్టను, ఈ విధంగా నా మరణాన్ని తప్పించుకుంటాను అనుకుంటాడు. కానీ అతని మరణ ఘడియలు దగ్గర పడడంతో ఆ రాత్రి నిద్రలో లేచి నడిచే అలవాటు ఉంది కాబట్టి అలాగే నడుచుకుంటూ వేరే ఊరికి వెళ్ళిపోతాడు. ఈ విధంగా అతడు వేరే ఊరికి వెళ్ళిపోయి మహారాణి గదిలోకి వెళ్తాడు. మహారాజు ఈ సంఘటన చూసిన తర్వాత ఇక అతడిని ఎలాగైనా ఉరి తీయాలని చెప్పేసి ఆదేశిస్తాడు. ఈ విధంగా బ్రాహ్మణుడి మరణం జరిగిపోతుంది. ఈ విధంగా బ్రాహ్మణుడు ఎంత తప్పించుకోవాలని చూసినా మరణాన్ని ఆపలేకపోయాడు. ఈ పవిత్రమైన కథని ఈరోజు విన్న వారందరూ ధన్యులు. విధి రాసిన మృత్యువుని ఎవరు ఎంత దూరం పరిగెత్తినా, దాక్కున్నా, ఏమి చేసినా తప్పించుకోలేరని ఈ కథలోని సారాంశం. వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి. ధన్యవాదాలు.